హాయ్ అండి, ఈ వీడియోలో Parabola యొక్క స్టాండర్డ్ ఫామ్ యొక్క థియరంని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది సెకండ్ ఇయర్కి సంబంధించి 2Bలో Parabola chapter నుంచి ఇంపార్టెంట్ ఎస్ఐ క్వశ్చన్ అండి. ఇది ఎస్ఐ క్వశ్చన్ theorem proof అడుగుతాడు. 75% ఇదే క్వశ్చన్ వస్తుందండి. ఇది మిస్ అయితే దీన్ని బేస్ చేసుకుని 2-3 సమ్స్ ఉన్నాయి, ఆ సమ్స్లో నుంచి ఇవ్వచ్చు. అలాగే ఫస్ట్ ఇయర్లో కూడా Conic sections లో ఈ థీరం ఉంటుందండి. ఈ థీరం అక్కడ కూడా ఇంపార్టెంట్. ఇది ఆ కోనిక్ సెక్షన్స్ కూడా ఎస్ఐ వెయిటేజ్ ఉంది కాబట్టి ఎస్ఐ క్వశ్చన్గా అడగచ్చు. సో ఫస్ట్ ఇయర్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది థీరం. అంతకన్నా ముందు ఇంకా ఎవరైనా వీడియోని కొత్తగా చూస్తుంటే కనుక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకేంటంటే మన ఛానల్కి ఒక టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉందండి, అలాగే వాట్సాప్ ఛానల్ కూడా ఉంది. ఏమైనా వీడియోస్ కానీ ఏమైనా అప్డేట్స్ కానీ ఉంటే కనుక ఆ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైనా జాయిన్ అవ్వలేకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చూడండి, మీకు డయాగ్రామ్ అర్థమైతే మీరే ఓన్గా రాయించండి. అసలు డయాగ్రామ్ చూడండి, మనకి ఏమి ఇచ్చాడు, ఎక్స్ యాక్సిస్ why axis తీసుకున్నాం. ఈ ఎక్స్ యాక్సిస్ why axis ఎక్కడ తీసుకున్నామండి, మనం ఒక పెరాబోలాని డ్రా చేసుకున్నాం. డ్రా చేసుకున్నప్పుడు ఇంకా టచ్ అవుతుంది చూసారా, ఈ టచ్ అయ్యే పాయింట్ ఎక్కడ టచ్ చేస్తున్నట్టు, ఇది ఆరిజిన్ టచ్ చేస్తున్నట్టు పెరాబోలాని డ్రా చేసుకున్నాం. ఇది ఇక్కడే కాదండి, మీరు ఇలా ఈ డైరెక్షన్ డ్రా చేసుకోవచ్చు, ఈ డైరెక్షన్ చేసుకోవచ్చు, ఈ డైరెక్షన్లోనే చేసుకోవచ్చు, ఈ డైరెక్షన్లోనే చేసుకోవచ్చు. నేను ఏం చేశానంటే ఈ యాక్సిస్ని ఈ రైట్ సైడ్ తీసుకుని ఇక్కడ టచ్ అవుతున్నట్టు తీసుకున్నాను ఆరిజిన్ దగ్గర. ఆరిజిన్ దగ్గర తీసుకున్నప్పుడు ఈ Parabola యొక్క ఫోకస్ ఏమవుతుందంటే ఎస్ అవుతుందండి. ఈ ఎస్ అనే పాయింట్ ఇక్కడ పెట్టుకున్నాను నేను. ఈ ఓ నుంచి ఆరిజిన్ అంటే ఓ కదా, ఓ నుంచి ఎస్కి తీసుకున్నప్పుడు ఈ డిస్టెన్స్ వచ్చేసరికి ఏ అవుతుందండి, small a. And Y axis ఉంటుందా ఇక్కడ, మనకు why axis సంబంధం లేదు కదా. సో why axis లేదు కాబట్టి 0 నుంచి ఓ నుంచి ఎస్కి డిస్టెన్స్ ఏ అనుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడ ఏ అయినప్పుడు why axis ఉన్నది కాబట్టి ఈ పాయింట్ ఏమవుతుందండి, ఏ కామా 0 అవుతుంది. అయితే ఇది కాకుండా ఈ పెరాబోలాకి ఈ సెంటర్ నుంచి ఫోకస్ నుంచి ఆరిజిన్కి ఎంత డిస్టెన్స్లో ఉంటుందో అదే డిస్టెన్స్లో దానిని ఆపోజిట్ సైడ్లో ఒక లైన్ ఒకటి ఫామ్ అవుతుందండి. దాన్ని డైరెక్ట్రిక్స్ అంటాం. డైరెక్ట్రిక్స్ లైన్ L equal to 0తో రిప్రజెంట్ చేసుకుంటాం. అయితే ఆ L equal to 0కి ఇక్కడ చూపిస్తాను చూసారా, డి అనే పాయింట్ ఏమవుతుందంటే ప్రొజెక్టర్ అవుతుందండి. ప్రొజెక్టర్ అవుతుంది అంటే ఇక్కడ ఈ పాయింట్ ఏమవుతుందంటేనండి, అప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ డిస్టెన్స్ ఎంత ఉంటుందో ఇక్కడ నుంచి ఇక్కడ కూడా డిస్టెన్స్ అదే ఉంటుంది కదా. సో ఇక్కడ why axis 0 కాబట్టి ఇక్కడ కూడా why axis 0. కాకపోతే ఇక్కడ ఓ నుంచి ఇది పాజిటివ్ సైడ్ ఉంటుంది, ఇది ఓ నుంచి ఇది నెగిటివ్ సైడ్ ఉంటుంది. అంటే ఇక్కడ మైనస్ ప్లస్ ఏ ఉంటే ఇక్కడ మైనస్ ఏ ఉంటుంది. ఈ వాట్ అర్థమైంది కదండి మీకు. ఇప్పుడు ఇంకొకటి, ఇక్కడ నుంచి ఈ Parabola మీద నుంచి ఈ Parabola మీద, ఇదంతా Parabola కదా, ఈ Parabola మీద ఏదైనా point B of x1 comma y1, ఇక్కడ B of x1 comma y1 అనుకోండి. అనుకుంటే ఇప్పుడు ఏమవుతుందంటే చూడండి, మనకి పాయింట్ ఇక్కడ ఇలా దీనికి సమాంతరంగా అంటే దీనికి ప్యారలల్గా లైన్ డ్రా చేసుకుంటూ వస్తే ఇక్కడ ఏ అవుతుంది పాయింట్. అప్పుడు ఈ పాయింట్ ఏమవుతుంది, ఇది ఎక్స్ యాక్సిస్ కాబట్టి x1, ఇది x1 point కాబట్టి x1 comma మనకి ఇక్కడ why axis ఉండదు కదా, సో ఇది 0 అవుతుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే జస్ట్ మనం ఈ ఎస్బి ఉంది చూసారా, ఈ ఎస్బి నుంచి ఇక్కడికి అంటే దీనికి ఇది ఎలా ఉంది, ఇదేంటిది డైరెక్ట్రిక్స్ కదండి, లైన్ డైరెక్ట్రిక్స్, ఇది డైరెక్ట్రిక్స్ లైన్ ఈ యొక్క పాయింట్కి అంటే వై యాక్సిస్కి ఎలా ఉందండి, ఇది పర్పెండిక్యులర్గానే ఉంటుంది కదా, లైన్కి పర్పెండిక్యులర్గానే కదంటూ ఉంటా. సో పర్పెండిక్యులర్గా ఉంది కాబట్టి దీని నుంచి ఒక ఈక్వేషన్ ఫామ్ చేసుకుంటాం. దీని నుంచి ఈ పాయింట్కి అంటే దీని నుంచి ఇక్కడ ఈ పాయింట్ని యూస్ చేసుకుని దీని నుంచి ఇక్కడ యూస్ చేసుకుని పాయింట్ మనకి స్టాండర్డ్ ఫామ్ పారాబోలా యొక్క స్టాండర్డ్ ఫామ్ని ఫార్ములా అంటే ఏంటి, y square equal to 4ax అనే ఫార్ములాని డెరైవ్ చేసుకుంటాం. ఒకసారి మనం ఇక్కడ ఏం రాసుకుంటాం, ఇప్పుడు మనం తీసుకున్నవి రాసుకుందాం. Let S అనేది ఏంటంటే ఇక్కడ ఎస్ అనేది ఏంటంటే మనకి ఫోకస్ కాబట్టి let S be the focus, let take S be the focus. And ఇంకోటి ఏం తీసుకున్నాం మనం, ఎస్ తర్వాత ఓ అనేది ఏం తీసుకున్నాం, ఓ అనేది సెంటర్, let ఓ అనేది సెంటర్. అగైన్ మనం ఇంకోటి ఏం తీసుకున్నామండి, అగైన్ ఎల్ అనేది తీసుకున్నాం. సో ఎల్ అనేది ఏమవుతుంది, L equal to 0. Here L is a directrix, directrix కదండి ఇది డైరెక్ట్రిక్స్. నెక్స్ట్ ఏం తీసుకుంటాం మనం, ఇచ్చినవి రాసుకుంటాం. ఒకసారి చూడండి, నేను రాస్తాను చూడండి. S be the focus of the focus అంతే కదండి. ఎస్ దగ్గర పాయింట్ ఏమవుతుంది ఇక్కడ చూడండి, మీరు మళ్ళీ రాసాను నేను. ఎస్ దగ్గర పాయింట్ ఏమవుతుంది, ఏ కామా 0 కదా. సో ఏ కామా 0. నెక్స్ట్ చూడండి, L equal to 0, be directrix of the parabola అంతే కదండి. ఎల్ అనేది లైన్ ఈక్వేషన్ అని తీసుకున్నాం, ఇది ఎల్ అనేది దేనికి, పారాబోలాకి డైరెక్ట్రిక్స్ ఈ లైన్ ఈక్వేషన్ అంతే కదండి. సో ఆల్సో ఏంటి డి అనేది ఏంటంటే ఇక్కడ ప్రొజెక్షన్, అదే కదా చెప్పాను కదా, డి అనేది ఏంటి లైన్కి ప్రొజెక్షన్ అవుతుంది అని చెప్పేసి అన్నాను, దేనికి లైన్ ఈక్వేషన్కి ప్రొజెక్షన్ అవుతుంది అని అన్నాను. Also O be the mid point, O be the mid point దేనికి, ఎస్కి డికి మిడ్ పాయింట్ అవుతుంది అని అన్నాను అంతే కదా. So O be the mid point of DS అంటే దాని నుంచి ఎలా రాసుకోవచ్చు, ఓఎస్ నుంచి ఓ నుంచి ఎస్కి ఎంత దూరం ఉంటుందో ఓ నుంచి డికి ఎంత దూరం ఉంటుందిగా. సో ఓఎస్ అంటే D1 OD అని ఒకటే కాబట్టి ఓడి ఈక్వల్ టు ఓఎస్, దీన్ని ఎలా రాసుకోవచ్చు, ఓడి బై ఓఎస్. ఇక్కడ ఏముంటుంది, ఇంటూ మల్టిపుల్ 1 ఉంటుంది కాబట్టి ఈక్వల్ టు 1. దీన్ని వదిలేసేయండి. O is the point on parabola. ఎక్కడ ఓ అనేది ఏంటి, ఓ అనేది టచింగ్ పాయింట్ కదా, ఆరిజిన్ అనేది పారాబోలాని టచ్ చేస్తూ మనం ఫామ్ చేసుకున్నాం కాబట్టి ఓ అనేది టచింగ్ పాయింట్ ఆన్ పారాబోలా. అయితే మనం ఇంకేం తీసుకున్నాం, ఓఎస్, ఇక్కడ నుంచి O into O to S, O to S అనేది ఏంటి, మెయిన్ ఎక్స్ యాక్సిస్. ఓఎస్ అనేది ఎక్స్ యాక్సిస్ అంతే కదా. Let take OS is the X axis.
Here O is the origin. A line ఒకసారి చూడండి, ఓఎస్ అనేది ఎక్స్ యాక్సిస్ మీద ఉంది కాబట్టి ఓఎస్ మనం ఆరిజిన్గా తీసుకున్నాం కాబట్టి ఓని OS is the X axis అయితే then O a line passes through O with perpendicular, పర్పెండిక్యులర్గా pass అయితే అదేమవుతుంది? Why axis. దాన్ని మనం వై యాక్సిస్గా తీసుకున్నాం అంటే ఇలా పాస్ అవుతుంది అది. అయితే మనకి ఏమన్నాడు ఇప్పుడు ఓఎస్, దీని నుంచి దీని డిస్టెన్స్ ఫైండ్ చేసుకుందాం మనం. ఓఎస్ అంటే ఏంటంటే మనకి ఓ అంటే 0, 0, ఎస్ అంటే ఏ, 0. దీనికి డిస్టెన్స్ ఫార్ములా మనకి ఏమవుతుంది చూడండి, ఇక్కడ అదే రాసుకుందాం. ఓఎస్ అంటే రూట్ ఆఫ్ డిస్టెన్స్ ఫార్ములా ఏంటండి, x1 minus x2 whole square plus y1 minus y2 whole square. 0 0 కాబట్టి మనకు ఆరిజిన్ 0 మైనస్ ఏ అవుతుంది, అగైన్ 0 మైనస్ 0 అవుతుంది, రూట్ ఆఫ్ ఏ స్క్వేర్ వస్తుంది, స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయితే ఏ వస్తుంది. ఇది అయిపోయింది మనకి. అయితే ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలి? We know that points చూడండి, ఇక్కడ ఏ అనే పాయింట్ తెలుసు మనకి, బి అనే పాయింట్ తెలుసు. ఎందుకని రెండు ఈక్వల్ డిస్టెన్స్లో ఉంటాయి కాబట్టి ఇది ఏ అయితే ఇది మైనస్ ఏ అవుతుంది కాబట్టి ఇది మనకు తెలుసు. ఈక్వేషన్ ఆఫ్ డైరెక్ట్రిక్స్, ఈక్వేషన్ ఎటు సైడ్ ఉందండి మనకి? నెగిటివ్ సైడే కదా. నెగిటివ్ సైడ్ ఉన్నప్పుడు మనకి ఇక్కడ X axis by line equation అవుతుంది. లైన్ ఈక్వేషన్ ఎక్స్ యాక్సిస్ ఇది ఎలా ఉంది? Why axis మీద ఉంది కాబట్టి మనకి x equal to minus a. So మనకి లైన్ ఈక్వేషన్ ఏమవుతుంది? X plus a equal to 0. అదే కదా ఇక్కడ రాసుకున్నాం. Next B be the point on parabola. B be the any point on parabola. ఆ పాయింట్ ఏమనుకున్నాం? x1, y1 అనుకున్నాం. అయితే మనకి ఇక్కడ చూడండి, A be the projection. A అనేది ఏంటి? Projection on X axis. ఇక్కడ మనం ఎలాగైతే లైన్ ఈక్వేషన్ ప్రొజెక్షన్ తీసుకున్నామో అలాగే ఇక్కడ కూడా ప్రొజెక్షన్ తీసుకుంటాం. ఇక్కడ చూడండి, మనం లైన్ ఈక్వేషన్ డి అనేది ఎలా ప్రొజెక్షన్ తీసుకున్నాము, ఇక్కడ బి అనే పాయింట్కి ఏని ప్రొజెక్షన్గా తీసుకున్నాం. ఏ అంటే ఏంటి ఇక్కడ? ఏ అంటే మళ్ళీ ఏమవుతుందంటే మనకి ఇక్కడ ఏ అనే పాయింట్ ఏంటి, ఇక్కడ వాల్యూ x1 y1గా తీసుకున్నప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఉండేది కదా ఏ x1. So x1 ఇక్కడ why axis 0 కాబట్టి x1, 0 అవుతుంది. ఓకే, ఇక్కడ నీకు క్లియర్ కదండి మీకు. అయితే బీసీ మనం దీనికి డైరెక్ట్రిక్స్ ఎలా తీసుకున్నామో డైరెక్ట్రిక్స్ నుంచి ఇక్కడ నుంచి బీసీ మనకి ఇందాక ఇంకో పాయింట్ నేను మీకు చెప్పాను. ఇక్కడ బీసీ అనేది ఏమవుతుంది? బీసీ అనేది వై యాక్సిస్కి ఎలా ఉంటుందండి? పర్పెండిక్యులర్గా ఉంటుంది. So perpendicular distance from B to C, BC అంతే కదా, దీనికి పర్పెండిక్యులర్గానే కదా ఉంటా. So perpendicular directrix. So BC అనేది ఏమవుతుంది ఇప్పుడు? BC equal to ఏడి అంతే కదా. ఈ డిస్టెన్స్ ఎంత ఉంటే ఈ డిస్టెన్స్ కూడా అంతే ఉంటుంది. సో ఎలా రాసుకుంటాం మనం? BC equal to AD. AD అంటే మళ్ళీ ఎలా రాసుకోవచ్చు? ఏడి అంటే ఓ టు డి రాసుకోవచ్చు, అలాగే ఓ టు ఎస్ కూడా రాసుకోవచ్చు. ఓ టు ఏ ఇక్కడ చూడండి, O to A next O to D, ఇక్కడ నుంచి ఇక్కడికి డిస్టెన్సే కదా, O to A O to D. మనకి ఏ పాయింట్ అంటే ఇక్కడ x1 comma y1, sorry x1 comma 0, D point అంటే మైనస్ ఏ కామా 0. దీన్ని ఎలా రాసుకున్నాం? ఎందుకంటే మనకి x1 ఒకటే ఉంది కాబట్టి x1గా రాసుకున్నాం డైరెక్ట్గా. Root of x root of 0 plus a square plus 0 అంటే రూట్ ఆఫ్ ఇక్కడ స్క్వేర్ ఏ స్క్వేర్ క్యాన్సిల్ అయిపోతే స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయితే ఏ మాత్రమే మిగులుతుంది x1 కాబట్టి x1 plus ఏ అంటే AD value x1 plus a వచ్చింది. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలండి? చూడండి ఇక్కడ రాశాను. Now by the focus and directrix of the parabola. అయితే మనం ఫోకస్ అండ్ డైరెక్ట్రిక్స్ యొక్క నియమాన్ని యూజ్ చేసుకుని ఏం చేస్తామంటే SB by BC equal to 1. మనం ఇందాక ఎలా తీసుకున్నాం? ఓఏ ఈక్వల్ టు అది I mean OD equal to OS equal to 1గా తీసుకున్నాం. అయితే ఇప్పుడు ఇంకో కండిషన్ బిఎస్ ఈక్వల్ టు ఏ ఏం చేయాలి? BC BS equal to AC అంటే మనం బీసీ అంటే ఇప్పుడు ఏం చేసుకున్నాం? మనం ఏడిఏ కట్ చేసుకుంటాం. ఏడిఏ తీసుకున్నాం కాబట్టి సేమ్ అదే ఫార్ములా యూజ్ చేసుకుని చేస్తాం. SB equal to BC, sorry BSC అన్న బిఎస్బి అన్న ఒకటే కదా, బీసీ. అయితే ఎస్బి అంటే ఏంటి? ఇక్కడ ఎస్బి అంటే పాయింట్ చూడండి, ఇదేమో x1 comma y1 ఉంది, ఎస్ అంటే ఎస్ ఏ కామా 0 ఉంది, అంటే x1 minus a whole square plus y1 minus 0 whole square root ఉంటుంది కంప్లీట్గా. అదే రాస్తాం ఇక్కడ రూట్ రాసుకున్నాం. అయితే ఈక్వల్ టు ఏడి. ఏడి అంటే మళ్ళీ ఎలా రాసుకోవచ్చు? ఏడి అంటే ఇదే కదా, ఏడి అంటే ఎక్స్, ఇక్కడ చూడండి x1 plus ఏ, ఇదే వాల్యూ సబ్స్టిట్యూట్ చేస్తాం. కాకపోతే నేను ఇక్కడ రెండు స్టెప్ల కింద వేసాను. AD x1 plus a whole square, ఇక్కడ నుంచి స్క్వేరింగ్ అని బోత్ సైడ్ చేస్తే ఈ రూట్ క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ స్క్వేర్ వస్తుంది. స్క్వేరింగ్ అని బోత్ సైడ్ చేసి దీన్ని ఎక్స్పాండబుల్ చేస్తే ఇది వస్తుంది. దీని నుంచి ఇక్కడ చూడండి అవతల x1 square, ఇక్కడ x1 square cancel అవుతుంది, ఏ స్క్వేర్ ఏ స్క్వేర్ క్యాన్సిల్ అవుతుంది. ఈ మైనస్ 2ax ఇటు వస్తే ప్లస్ 2ax x1 అవుతుంది, అంటే y1 square equal to 4ax1 అవుతుంది. మనకి y1 point కాబట్టి ఇది, అదే why axis మీద పాయింట్ అంటే y square equal to 4ax అవుతుంది. ఇది Parabola యొక్క స్టాండర్డ్ ఫామ్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎవరికైనా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. చాలా ఈజీ అండి, మీరు ఒక డయాగ్రామ్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే మీరు ఓన్ వర్డ్స్లో రాసి చేయొచ్చు. Thank you for the watching.